ఆహ్వానం అందుకొని యువరాజా వారి స్వయంవరానికి వివిధ దేశాల నుండి విచ్చేసిన యువరాణులకు స్వాగతం స్వాగతం అయిపోయింది ఇప్పుడు మా యువరాజా గారు విచ్చేసి వారికి నచ్చేసిన యువరాణిని సెలెక్ట్ చేసుకుని ఆన్ ది స్పాట్ మ్యారేజ్ చేసుకుంటారు మీ అమ్మాయి పుష్పనగరం యువరాణి భూలోకంలో జరిగిన అన్ని అందాల పోటీల్లోనూ పాల్గొని మిస్ భూలోకం అవార్డు కూడా స్వీకరించింది త్వరలో జరగబోయే మిస్ చిందలోకం పోటీలకు వెళ్లి అత్తరతలతో పోటీ పడాలనుకుంటోంది అనుకుంటాం కానీ అందాలు పర్మినెంట్ కాదు ఆస్తులే పర్మినెంట్ ఆస్తుల వివరాలు చెప్పండి సుమారు ట్వంటీ ఫోర్ నెక్స్ట్ ఈ అమ్మాయి కంచు నగరం కన్యా టోటల్ ప్రాపర్టీ వాల్యూ ట్వంటీ ఫైవ్ క్రోర్ నెక్స్ట్ ఈ అమ్మాయి వెండి నగరం ఇవ్వరాని ఈవిడ ప్రాపర్టీ వాల్యూ ఫార్టీ ఫైవ్ క్రోర్ ఈ అమ్మాయి నవరత్న నగర సంస్థానాధీశులు వారి కుమార్తె ఈమె ఆస్తి విలువ వాళ్ళ కోట్లు ఇంకెక్క నెక్స్ట్ ఇదే లాస్ట్ అయితే ఈమె వరిస్తున్నాం థ్యాంక్ యూ రవి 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 తలుపు తీయరా ఏమైంది ఎంత బాదులా మీ అన్నయ్య తలుపు తీయట్లేదా నాకు ఎందుకు కంగారుగా ఉందిరా రాత్రి పెళ్లి చేయను అన్న అన్నాడు ఉజ్జగులకడ పెళ్ళే ఉంటానా దాంతో మోహమొడుపుని వెళ్లిపోయాడు అయ్యో ఆ బాత్ టెలికమందు మింగడ ఏ ఉంటారా అన్నయ్య వన్ని కాస్టి కొర్కలు చీప్ గా ఎలకలమందు మింగడు ఆ మెంగితే పందికొక్కలమందే మింగుంటాడు మీరు తప్పకుండా నేను చెప్తాను అన్నయ్య అన్నయ్య తలుపు అన్నయ్య అన్నయ్య నీకు బోల్డ్ ఎంత కట్న వచ్చి పెళ్లి చేస్తామని ఎవరో వచ్చారు అందరూ నీకోసం చూస్తున్నారు రా అన్నయ్యా పెళ్లి రిక్షా బతికే అయినా కనీసం కల్లో కోసంటే చెడగొడతారా ఉద్యోగం ఎత్తుకోకుండా అనుకుంటాం గాని ఉద్యోగం ఎందుకునా జీవితం వస్తే ముష్టి రెండు వేలు వస్తుంది అదే పెళ్లి చేసుకుంటే ముప్పై వేలు కట్నం వస్తుంది దాన్ని బ్యాంక్ లో వేస్తే మూడు వేలు వడ్డీ వస్తుంది అందుకని ఉద్యోగం కంటే పెళ్లి బెటర్ లేదు ఉద్యోగం లేదు ఏ తలక నీకు ముప్పై వేలు ఇస్తాడు రా అలా అనకండి మీ వాడికి భారీ ఎత్తున కట్నం ఇచ్చే సంబంధం తెచ్చారు పెళ్లి చేసి వాళ్ళే ఉద్యోగం ఇప్పిస్తారు అయితే పెళ్లి కూతురికి ఒక చిన్న లోపం ఉంది ఏంటిది ఒక కన్ను లేదు సింగిల్ ఐ మాత్రం ఉంది ఏమిటి కన్ను అనుకుంటా గానీ మనిషికి రెండు కళ్ళు ఒక నోటి అవ్వట్లేదు ఇది కూడా అంతే ఈ సంబంధం నాకు ఓకే నాకొక కట్నం కోసం కన్ను లేని పిల్లలు పెళ్లి చేసుకుంటావా డబ్బిస్తే కన్నేంటి చెవులు ముక్కు నోరు అసలు మొహం కూడా లేని చూపులకు చేసుకుంటాడన్నాయి పెళ్లికి చేయండి అలా నేను చెప్పేది ఇంకా ఆలసించండి అమ్మాయిని చూపించండి అమ్మాయిని చూపించబోయే ముందు ఓ చిన్న మాట నేను మధ్య తరగతి వాణ్ణి మార్కెట్కి వెళితే ఏ వస్తువు చీప్ గా దొరుకుతుందో కనుక్కుని కొనుక్కునే అలవాటు అనుకోవద్దు మీకు అమ్మాయి నచ్చిన ఇచ్చే కట్నం కనుక నచ్చకపోతే ఈ సంబంధం కుదరదు కదా అవును కరెక్ట్ అందువల్ల మీరు ఎంతలో ఉన్నారో చెబితే అసలు మీరు ఎంత వరకు తోగలరో చెప్పండి అన్ని కలిపి ఒక లక్ష రూపాయల వరకు లక్ష లక్ష మన లెవెల్ చాలా ఎక్కువ అది కాదు మా నాన్న ఒప్పేసుకున్నానండి ఈ సంబంధం ఖాయం చాలా సంతోషం బాబు రాఘవయ్య మొత్తానికి అదృష్టవంతుడు అయ్యా లక్షలో లక్షణమైన సంబంధం సెటిల్ అయిపోయింది మా అమ్మాయికి కూడా పెళ్లి చేయాలి మంచి సంబంధం ఉంటే చూసి పెట్టు రెండు లక్షల వరకు ఇచ్చుకుంటా రెండు లక్షల మాస్టర్ మీరు కొంచెం ఒకసారి రండి చెప్తారు రండి ఇప్పుడు ఏంటి మీ కూతురికి రెండు లక్షలు కట్నిస్తారా అవును నా మీద మీ అభిప్రాయం నాకెందుకో మిమ్మల్ని చూస్తుంటే జన్మ జన్మల నుంచి ఇద్దరు మామ అల్లులో అనిపిస్తుంది నేను మామూలు కదా ఈ సంబంధం సరేనా హలో సార్ మీ సంబంధం క్యాన్సిల్ ఆయన సంబంధం ఫైనల్ అదేంటి బాబు అంటే మార్కెట్ లో ఎవరైనా చీప్ వస్తారో కనుక్కోండి కొనుక్కోండి మామగారు మేము వెళ్ళరామా అది కాదురా నువ్వేం మాట్లాడదు మాది జన్మ జన్మల అనుబంధం ఐదు లక్షల కష్టం ఇంకో సంబంధం తెచ్చిన బాబు ఐదు లక్షలా అవును ఐదు లక్షలు అయ్యా బాబోయ్ మార్కెట్ మంచి ఊపంచకుంది సారీ అండి పేరయ్యా నా శ్రీయోప్లాసి ఆయన మాట కాదంటే తెగ ఫీల్ అయిపోతాడు అందుకని అది షిఫ్ట్ అయిపోతా అదేంటి బాబు ఇప్పుడేగా మనది జన్మ జన్మల బంధం అన్నావు అనుకుంటాం కానీ ఈ జన్మల మీద నాకు అస్సలు నమ్మకోలేదండి మీరెవ్వరు నేను ఎవరునో మనుషులు శాస్త్రం కాదండి మార్కెట్ మాత్రమే శాస్త్రం చూ చూసి అమ్మా చీఫ్ గా రెండు లక్షలకే కొట్టేద్దాం అని అనుకుంటున్నాడు ఖాయం ఏ ఐదు లక్షల ఖర్చు వాళ్ళు ఒక చిన్న కండిషన్ పెట్టారు ఏంటది పెళ్లి కొడుకు ఏదో ఒక ఉద్యోగం ఉండాలన్నారు ఉద్యోగం కావాలి అంతే కదా నాకు వదిలే నేను చూసుకుంటాను బాబు రవి మాట్లాడితే తలుపు ఉద్యోగం పెళ్ళో పెళ్ళో అన్నావు ఇప్పుడు ఉద్యోగం ఉంటావేంట్రా అనుకుంటాం గాని పెళ్లి చేసుకుంటే కట్నం ఒకేసారి వచ్చి పడుతుంది అదే ఉద్యోగం చేసేవరకు నెల నెల కట్నం అదే జీతం జీతం అంత ఉద్యోగం కావాలంటే ఎక్కడికి వస్తుంది అదంతా నాకు తెలియదు అర్జెంట్ గా ఉద్యోగం ఇప్పించకపోతే ఐదు లక్షలు ఉష్కాకి మర్యాదగా ఉద్యోగం ఇప్పించండి లేకపోతే ఊరేసుకుని చస్తా ఫ్యాన్ కు తాడి కట్టించాయి మీరేం దిగులు పడకండి అన్నయ్య పోయినా మీకు తల చావంటావా అనుకుంటాం గానీ చావంటే నువ్వు నువ్వు ప్రొసీడర్ అయ్యావా ఏం చేయమంటారు కాలేజీ అన్నయ్య ఊరేసుకుంటే ఎంచక్క సైకిల్ అన్న నాకు వస్తుంది అంటే నీ సైకిల్ కోసం నన్ను చామంటారా చస్తాను రా ఇప్పుడే చస్తాను మీ ఓ లక్ష్యంతో నా ప్రాణం తీసుకున్నారా నన్ను వదిలే నువ్వు అయితే నాకు ఉద్యోగం పెంచావు కనీసం తమ్ముడు సైకిల్ అని ఇస్తాను అబ్బాబా నీకు కావాల్సింది ఉద్యోగం అంతేగా ఏదో ఒక ఉద్యోగం నా అమ్మక సరే నా సెలవు ఫ్రెండ్ ఉన్నాడు అంతా మాట్లాడతాను వెళ్ళి కలు నీకు ఉద్యోగం ఇప్పిస్తాడు థ్యాంక్ యూ నాన్న అలాగే ఉద్యోగం ఐదు లక్షలు రవికి ఎర్రకౌరు వంటవాడికి పచ్చకవరు రవికి ఎర్రకౌరు వంటవాడి వస్తున్నా ఏమిటండి సత్యంబాబు వంటవాడి బాధ వేశాడు వంటవాడు రమ్మన్నాను వాడు వస్తే ఈ ఈ ఇవ్వు అలాగే మరి ఆ పచ్చకవరి ఏమిటండి మా ఫ్రెండ్ కొడుకు కుచో విప్పించమని సత్యంబాబుకి లెటర్ రాశా ఆ రవ వస్తే ఈ పచ్చ ఇచ్చి పల్లికి వెళ్ళి సత్యంబాబు కలవమని చెప్పు సరిగా అర్థమైందా ఎర్ర కవురు రవికి పచ్చకవు వంటవాడికి కాదు ఎర్రవరు రవికి పచ్చ కవరు వంటాడు అంకులేరా ఇప్పటిదాకా నీ కోసం చూసి ఇప్పుడే స్నానానికి వెళ్ళారు నువ్వు వస్తే ఎర్రకవరు ఇమ్మని చెప్పారు ఈ కవర్ మీద అడ్రస్ ఉంది నువ్వు వెంటనే సిరుపురం వెళ్ళి సత్యమని ఆయన కలిస్తే ఉద్యోగం ఇస్తారా థ్యాంక్స్ అండి వస్తాను ఇదిగో రవి మా అన్నయ్య చాలా నిఖార్సైన మనిషి మా అన్నయ్య దగ్గర బుద్ధిగా మసలుకు ఆయన దృష్టి నీ మీద పడిందంటే చాలు నీ పంట పండినట్టే అలాగేనండి రవి జాగ్రత్తగా విన్నాయి పచ్చకవర ఒకటే ఉంది అంటే వంటవాడు వచ్చి వెళ్ళాడు అనమాట ఏమిటండి మళ్ళీ మీరు వంటవాడికి అన్ని జాగ్రత్తలు చెప్పావా వంటవాడేటండి రంగారావు గారు అబ్బాయి రవ్వొస్తే మీరు చెప్పినట్టే ఎర్ర కవరే ఇచ్చి పంపించాను పంపేశావు అది వంటవాడికి ఇవ్వాల్సిన కవరు అయిపోయాడు రవికుమార్ నేను వంట కాదు ముర్రోజు మొత్తుకున్నా మా సత్యం బాబు ఆహా ఓహో దివ్యమైన జాతకం ఈ నుంచి చెబుతూనే సత్యంగా నొప్పించేసి డాబైలు కట్టించేసుకున్నావు నిజంగా జోసింది తెలిస్తే మా అమ్మాయి గారు పెళ్లి ఎప్పుడవుతో చెప్పండి ఆ యువరం నేను చెబుతానే తల్లి సోది చెబుతానమ్మ సోది చెబుతా ఉన్నది ఉన్నట్టు చెబుతా లేనిది లేనట్టు చెబుతా రావే తల్లి కూసోవే బిడ్డ ఇదిగో సంపన్ను జోస్యం చెప్పడానికి సకల శాస్త్రాలు చదివిన మేము నీ వల్లే అవుతుంది కాదనకు కాదనకు వాదనకు దిగకు ఎరుక కలిగించేది ఎగుబడి ఉన్న తల్లి ఎరుక చెప్పేది ఎరుకల సాని నీ మోహంలే వెళ్ళు వెళ్ళు రా అంటే వచ్చాన పోవంటే పోతాన ఇదిగో ఈ తల్లి చిరులగల తల్లి దుర్గమ్మ తల్లి నిన్ను చల్లగా చూస్తుంది మా అమ్మాయి ఎప్పుడు అవుతా చెప్పు చెప్పటాకి నేనెవరు చెప్పేది చెప్పించేది ఆ దుర్గమ్మ తల్లి ఒకటి రెండు మూడు ఇవి రోజులా వారాలా నెలలా అని నీ మనసులకుజాటన పడుతున్నావు వారం లోపు నీ అవుతుంది ఏంటి వారం లోప అమ్మాయి పెళ్ళంటే పెళ్లి పండ్లికే నెల రోజులు సరిపోదు కోసం తప్పు జానడి పొట్ట కోసం జాతకాలు మార్చే జాతి కాదు మాది ముగ్గురు అమ్మల మూలపుటమ్మ అమ్మల కన్నా అమ్మ దుర్గమ్మ తల్లి చెబుతోంది అడుగడుగో అడుగడుగో ఆగమేఘాల మీద వస్తున్నాడు ఆ రడుగుల అందగాడు నీకు సరి అయిన జోడి నీ ఇంటికే వస్తున్నాడు మా ఇంటికా నీ ఇంటికే వస్తున్నాడు నీ కంటికి నచ్చుతాడు నీ అమ్మమ్మ చెబుతోంది నా అమ్మమ్మ నా మాట నీ పెళ్లికి నాకు చీర పెట్టాలి చీర నేను అలా కచేరీ సౌడికి వెళ్ళొస్తాను అన్నట్టు శరవా బాబా వంట బస్ వచ్చేవాళ్ళయి నేను ఇప్పుడు వచ్చేస్తాడు సరే